అందరికీ నమస్కారం. నా పేరు సిరిపాటి వేణు. బేడ బుడగ జంగం జనసంఘం రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. గత 40 సంవత్సరాలుగా హుజురాబాద్ టౌన్లో నివసిస్తున్న గాంధీనగర్లో మా బేడ బుడగ జంగాల కాలనీలో నివసిస్తున్నాము. 40 సంవత్సరాల నుండి హుజురాబాద్ నియోజకవర్గంలో కొంతమంది నాయకులు పరిపాలించింది. కానీ మా బేడ బుడగ జంగాల ప్రాంతాన్ని మాత్రం కనీసం ఎవరు పట్టించుకున్న నాదుడే లేడు. గతంలో భారీ వర్షాల కారణంగా మా బేడబుడగ జంగాల వాడల్లో, ఇళ్లలో, గుడిసెలలో నీరు చేరితే ప్రణవ్ బాబు గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వారు వెంటనే స్పందించి దాదాపు 25 నుండి 30 టిప్పర్ల మొరం ఆ ప్రాంతానికి అవసరమైనంత వరకు వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. గత నాయకుల దృష్టికి తీసుకుపోయినా కూడా కనీసం ఫలితం లేకుండా పోయింది. ఎన్నోసార్లు మేము సీసీ రోడ్ల గురించి, డ్రైనేజీ గురించి, కమ్యూనిటీ హాల్ల గురించి, శ్మశాన వాటికల గురించి గత నాయకుల దగ్గరికి తీసుకుపోయినా కూడా ఫలితం లేకుండా పోయింది. కానీ కేవలం ప్రణవ్ బాబు గారి దగ్గరికి తీసుకుపోయి సమస్య గురించి చెప్పినందుకు ఒకరోజు ఆ ప్రాంతానికి వచ్చి కూడా తను ఆ ప్రాంతం మొత్తం సందర్శించి అక్కడ ఏమేమి అవసరాలు పడతాయో కమిషనర్ గారికి ఫోన్ చేసి ఎస్టిమేషన్ వేయించి దాదాపు 75 లక్షలు వర్కుగా గుర్తించబడింది. తద్వారా తాత్కాలికంగా ఒక 25 నుండి 30 టిప్పర్ల మొరం కూడా పోయించి ఆ ప్రాంతానికి ఒక పేదల పెన్నిధిగా ఆయన ఆదుకోవడం జరిగింది. కాబట్టి వారికి బేడబుడగ జంగం జనసంఘం రాష్ట్ర సంఘం అధ్యక్షులుగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు చేవెళ్ళ సభలో 3 కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 37 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వాటికి చైర్మన్లు కూడా నియమించడం జరిగింది. ఉపకులాలైన వెనుకబడ్డ కులాలైన ఉపకులాలు వారికి ఉపకులాల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని కూడా వారి అంబేద్కర్ అభయహస్తం మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కానీ వెనుకబడ్డ కులాలైన వారికి ముందుగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి చైర్మన్ పదవిస్తే బాగుండేది, వాళ్ళు ఎంతో కొంత అభివృద్ధి చెందేవాళ్ళం. కానీ అవసరం లేని వారికి 37 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి చైర్మన్గా నియమించారు. కాబట్టి మేము దయచేసి ప్రభుత్వాన్ని ఒకటే కోరుకుంటున్నాం. వెనుకబడ్డ కులాలైన మా బేడబుడగ జంగ ఉపకులాల వాళ్లకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి బేడబుడగ జంగాల జనసంఘం మా సంఘానికి రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇవ్వాలని మేము మా సంఘం తరఫున వారిని కోరుతున్నాం.